హాయ్ అండి, welcome to our channel. ఇంకా ఇవాల్టి వీడియోలో అయితే గ్రీన్ చపాతీ ఇంకా అలాగే పింక్ చపాతీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. గ్రీన్ చపాతీ ఏంటి, పింక్ చపాతీ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మన పిల్లలకి నార్మల్గా కూరగాయలు కానీ ఆకుకూరలతో కానీ కర్రీ చేసి పెట్టామంటే అస్సలు తినరండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా చపాతీలో కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇంక్లూడ్ చేసి చపాతీ చేసి పెట్టండి. వాళ్ళకు వాటిని పక్కకు తీసి పెట్టే ఆప్షనే ఉండదండి. సో ఈజీగా తినేస్తారనమాట. సో వీడియో అయితే చాలా యూజ్ఫుల్ వీడియో అండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా అలాగే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ గ్రీన్ చపాతీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. చపాతీలోకి ముందుగా పాలకూరను అయితే ఉడకబెట్టుకోవాలండి. దానికోసం ఒక గిన్నెని గ్యాస్ పైన పెట్టుకొని అందులో కొద్దిగా నీళ్లు వేసి నీళ్లు బాగా తెరిలిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా పాలకూర అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కట్ట పాలకూరలో ఒక హాఫ్ కట్ట అయితే వేసుకున్నానండి. పాలకూరను వేడి నీళ్ళల్లో ఒక నిమిషం పాటు అలా మరగనిచ్చి తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. కిందికి దించిన తర్వాత ఇంకొక గిన్నెలోకి చల్లనీళ్ళు తీసుకొని ఆ పాలకూర మొత్తాన్ని ఆ చల్లనీళ్ళల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళల్లో తీసిన ఎమ్మటే చల్ల నీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఆకుకూర అనేది కలర్ చేంజ్ అయిపోకుండా ఉంటుందండి. ఇప్పుడైతే చల్ల నీళ్ళను కూడా వడకట్టేసి పాలకూరలో నీళ్ళు మొత్తం పోయేంత వరకు స్ట్రైనర్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ పాలకూరని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఏదైనా ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులో ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్, అలాగే చపాతీలు సాఫ్ట్గా రావడం కోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూర పేస్ట్ కూడా వేసుకొని మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పిండిలో అయితే ఒకేసారి నీళ్లు వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నీళ్లు ఒకేసారి ఎక్కువ పడ్డాయంటే తర్వాత మనం ఎంత లూజ్ పిండి వేసి కలిపినా కూడా అది గట్టిగా అవ్వదండి. సో కలుపుకునేటప్పుడే జాగ్రత్తగా కలుపుకోండి.
పిండిని ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు చేత్తో బాగా నాదుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. పిండి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పిండిని అయితే బాగా నాననివ్వండి. పిండి బాగా నానిన తర్వాత మళ్ళీ చేత్తో ఒక 5 నిమిషాల పాటు బాగా నాదుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల చపాతీలు అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు చపాతీ చేసుకోవడం కోసం కలుపుకున్న పిండిలో నుంచి ఒక చిన్న ముద్ద పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసేసి పెట్టుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన పిండితో కూడా రౌండ్ బాల్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. బాల్ లాగా చేసుకున్న పిండి పైన కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఒకవేళ మీకు చపాతీ ఎక్కువ పొంగుతూ రావాలంటే కనుక మడత వేసుకొని చపాతీలాగా చేసుకోండి. అప్పుడైతే చపాతీ బాగా పొంగుతూ వస్తుందండి. ఇక్కడ నేనైతే నార్మల్గానే చేసేస్తున్నాను. ఇలాగే మిగిలిన చపాతీలన్నింటినీ చేసి పెట్టుకోవాలండి. నేనైతే చపాతీని కొద్దిగా ఎక్కువగానే పలచగా చేస్తానండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ కాల్చుకోవడానికి గ్యాస్ పైన చపాతీ పెనం పెట్టుకొని పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత చేసుకున్న చపాతీని అయితే ఒకదాన్ని వేసుకొని కొద్దిసేపు ఒకవైపు కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఇప్పుడు దానిపైన కొద్దిగా నూనె కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసేసుకొని చపాతీని అయితే ఇంకొక వైపు తిప్పుకొని అటువైపు కూడా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చపాతీని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. చపాతీ అనేది రెండు వైపులా బాగా కాలిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నారంటే పాలకూర చపాతీ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇలాగే సేమ్ ప్రాసెస్లో మిగిలిన చపాతీలు అన్నింటిని కూడా కాల్చేసుకోండి. ఇలాగే అన్ని చపాతీలని కాల్చుకున్నారంటే గ్రీన్ చపాతీ అయితే రెడీ అయిపోతుందండి. సో పాలకూర తినని పిల్లలకి ఇలా చపాతీలాగా చేసి పెట్టండి, వాళ్ళకు పక్కకు తీసి పెట్టే అవకాశమే ఉండదన్నమాట. ఇంకా ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి చపాతీ తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీ పిల్లలు ఇలాంటి చపాతీ ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకా నార్మల్ చపాతీని అయితే మర్చిపోతారండి. ఇప్పుడు బీట్రూట్ చపాతీ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక బీట్రూట్కి పైన ఉండే తోలు తీసేసి అందులోనే ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి.
ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులోకి ఒక 3 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోండి. ఇక్కడ నేను తీసుకునే కప్పు అయితే చిన్నదండి. మీరు మీ క్వాంటిటీకి తగినట్లుగా గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్, ఇంకా అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు గోధుమ పిండిలో మిక్సీ పట్టి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని అయితే వేసుకొని పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. అలాగే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళు తీసుకొని పిండిని అయితే నార్మల్గా మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. మొత్తం పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత పిండిని అయితే ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా నాననివ్వండి. తర్వాత మళ్ళీ కొద్దిసేపు చేత్తో బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవడానికి ఒక చిన్న పిండి ముద్దని సపరేట్గా తీసుకొని దానిని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని చపాతీ పీట పైన కానీ లేదంటే గ్యాస్ బండ పైన కానీ కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ నార్మల్గా చపాతీని ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే గ్యాస్ పైన చపాతీ పెనం పెట్టుకొని చపాతీ పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. అది హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీని ఒకదాన్ని వేసుకొని ఒకవైపు కొద్దిసేపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకున్నారంటే బీట్రూట్ చపాతీ కూడా రెడీ అయిపోతుందండి. సేమ్ ఇలాగే మిగిలిన చపాతీలన్నింటినీ కాల్చుకోవడమేనండి. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ చూస్తేనే మీకే అర్థమైపోతుంది కదా చపాతీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయనేది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ తినని పిల్లలకైతే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.